చూస్తే జిల్లారంలో రైతుల ధర్నాలు ఆసేపటి క్రితం హరీష్ రావు మాట్లాడారు దానికి సంబంధించిన ప్రసారం చూద్దాం మన పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇరవై రెండు వేల మంది రైతులకు రైతు బంద్ ఇస్తలేడు ఇరవై రెండు వేల మంది రైతులకు ఇయాల రైతు బంద్ ఇవ్వని మోసం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా ఏం తప్పు చేసి పంట వంట లేదా వచ్చి చూడు మరి నాట్లేస్తుందా లేదా పంటలు వండిస్తుందా లేదా వచ్చి చూడు రాష్ట్రం అంతా రైతులకు ఇస్తా అంటావు మేడ్చల్లకి ఇయ్య రంగారెడ్డి జిల్లాకి ఇయ సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు అర్రాజు పాట వాడిండు ఏ కేసీఆర్ పది ఇచ్చిండు నేను పదిహేను ఇస్తా కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు నేను తులం బంగారం కలుపుతా కేసీఆర్ రెండు వేల పింఛన్ ఇచ్చిండు నేను నాలుగు వేలు ఇస్తాను ఆశ చూపించిండు అరి అరిచేతుల వైకుంఠం చూపించిండు ఇప్పుడేం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు లక్ష మంది కోత పెట్టిండు ఒక లక్ష మందికి పెన్షన్ బంద్ అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక పెన్షన్లలో కోత కరెంటులో కోత కేసీఆర్ కిట్ లో కోత ఇవాళ న్యూట్రిషన్ కిట్ లో కోత విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లో కోత రైతు బంధుల్లో కోత ఏది చూసినా కోతలే పెడుతుండు అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు కోతల రేవంత్ రెడ్డివి అంట వెనక ఎక్కడో ఒకసారి మానకొండూరు పోయినా నేను మానకొండూరు పోయి నువ్వు అరే అన్ని ఎగబెట్టినవా రేవంత్ రెడ్డి ఆడ వీళ్ళలకు ఇరవై ఐదు వందలు ఎగబెట్టినావు ఆడవీలకి స్కూటీలు ఎగ్గొట్టినావు తురం బంగారం ఎగ్గొట్టినావు ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు అని నేను మాట్లాడినా ఎగ్గొట్టినావు ఎగ్గొట్టినూ ఎగవేతల రేవంత్ రెడ్డివి అయ్యా అన్న నేను హైదరాబాద్ జీరకముందే నా మీద కేసు పెట్టారు ఎందుకు కేసు అంటే ఏ రేవంత్ రెడ్డి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటవాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే ఆయన బాగా నొప్పి అయిందట నువ్వు ఎగబెట్టినవు కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు కోతలు పెట్టినావు కనుక కోతల రేవంత్ రెడ్డి అంటున్నాయి ఇలా మళ్ళీ కేసు పెట్టాడు ఏమో నాకు డౌట్ నేను హైదరాబాద్ వరకు మళ్ళీ ఇవాళ కూడా కేసు అవుతుందని నాకైతే డౌటే ఉన్నది పెట్టు ఎంచు పెడతావు నేను అంటనే ఉంటాం నువ్వు అన్ని ఇచ్చేదాకా కోతలు బంద్ పెట్టేదాకా మా పటాంచరు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం ఏది ఇలా రెండు లక్షల మంది రైతులకు నువ్వు ఇలా నష్టం చేస్తున్నావు రెండు లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ అన్యాయం చేస్తున్నటువంటి నిన్ను తప్పకుండా కోతల రేవంత్ రెడ్డి అనే పిలవాల్సి వస్తుంది ఏం చేసిండ్రు రైతులు నువ్వు ఏముద్ధరించినవు అసలు రైతులకు కేసీఆర్ చేసినంత పని ఈ భారతదేశంలో ఎవరన్నా చేసినారే కేసీఆర్ వచ్చినాడు దాకా మూడు గంటల కరెంటు దొంగ రాత్రి మూడు గంటల కరెంటు ఉండే దాన్ని మార్చి కూడా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చి చూపింది కేసీఆర్ ఈ భారతదేశంలో రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉచితంగా ఇచ్చింది ఒకే ఒక్క పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఇవాళ దాన్ని అంటే కూడా నువ్వు మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి నువ్వు వచ్చినాక లెక్క క్వాలిటీ కరెంట్ వస్తలేదు ఇక రైతు బంధు కేసీఆర్ ఉండంగా నాట్లకు నాట్లకు రైతు బంధు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లకు ఓట్లకు రైతు బంధు పడుతుంది అవునా కాదా అప్పుడేమో పార్లమెంట్ ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్ల ముందు ఒక్కసారి వేసిండు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి జెడ్పీటీసీ ఎలక్షన్లు అని మళ్ళీ ఒక్కసారి ఓట్ల ముందు ఇప్పుడు రైతు బంధు ఎత్తుండు నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండా లేదా పోయిన వానకాల ఎగ్గొట్టిండు మొన్నటి యాసంగిల మండలానికి ఒక్క ఊరికేసిండు అన్ని ఊర్లు ఎగ్గొట్టిండు అంటే రేవంత్ రెడ్డి నీ సంగతి అర్థమైపోయింది మా రైతులకు కేసీఆర్ కరోనా వచ్చినా కరోనా కష్టకాలంలో ఆదాయం లేకపోయినా ఆనాడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు రైతులకు మాత్రం రైతు బంధే చూపించిండు కేసీఆర్ కానీ నువ్వు ఇవాళ ఓట్ల కోట్లకు రైతు బందేస్తున్నావు పదిహేను వేలు ఇస్తా అన్నావు ఇవాళ అడిమిట్లో రెండు రైతు బంధులు ఎగ్గొట్టినావు రెండు రైతు అంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి పన్నెండు వేలు గల రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు అంటే రైతులు అంతా అమాయకంగా కనబడుతున్నారా నరిమిట్ల రెండు ఎగ్ ఇప్పుడు ఓట్ల ముంగటెస్తే మళ్ళీ వాడి ఒట్లు ఏంటి బిడ్డ తప్పకుండా నువ్వు ఆ పన్నెండు వేలు బాకీ వడ్డ ఎకరానికి పన్నెండు వేలు ఇస్తేనే రేపు లోకల్ బాడీ ఎన్నికలకి రైతన్న ఓటేస్తాడు లేకపోతే ఒక్క నీకు ఓటేయ్యడు బిడ్డ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా అంటే ఆయనకే తెలివి అనుకుంటుండు అతి తెలివి చూపిస్తున్నాడు నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండు ఇప్పుడు ఒకసారి ఎత్తగా నాకు మళ్ళా పట్ట ఓట్లు అనుకుంటుండు రైతుల్ని మనం చైతన్య పరచాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా రుణమాఫీ రుణమాఫీ అన్నాడు మీరందరు చూసిండు ఏ రూపాయలు అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు మన మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు పంద్ర ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నాడు అయిందా రుణమాఫీ ఇలా రుణమాఫీ కాని వాళ్ళు సెయిల్ అవట్లేదా ఇలా సగం మందికి రుణమాఫీ కాలే నీకు కూడా కలదా మా ప్రభాకర్ కూడా కలదా అయితే ఇవాళ చెప్పింది ఏందా రోజు ఏ ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే నలభై రెండు వేల కోట్లు వస్తాయి ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటా నలభై రెండు వేల కోట్ల రుణమాఫీ చేస్తా అన్నాడు అన్నాడా మరి ఇప్పుడు చేసిందంతా చేసింది నలభై పైసలు ఎగబెట్టింది అరవై పైసలు ఇరవై వేలు చేసినా అంటుండు కానీ రైతులకు పడ్డది పదిహేను పదహారు వేలు కూడా దాటలే చెప్పిందేమో నలభై ఒక్క వెయ్యి నలభై రెండు వేల కోట్లు పడ్డాయేమో పదిహేను పదహారు వేల కోట్లు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అడుగుతున్నా నువ్వు కడుపు కట్టుకోలేదా మరి ఎందుకు రైతులకు పూర్తి రుణమాఫీ చేయలేదో సమాధానం చెప్పాలి అసలు నువ్వు ముఖ్యమంత్రివా ఆ కుర్చీ జీవట్టివి ఏం చెప్పిండు మీరు టీవీలో చూసిండు రెండు లక్షల వాళ్ళు కట్టుర్రి నేను క్షణంలో స్పాద పైసలు ఒకటే క్షణం రెండు లక్షల మీద కట్టుర్రి మీరు కట్టంగా మీ రుణం రెండు లక్షలు లక్షల మాఫీ చేస్తా అన్నాడా లేదా టీవీలలో చూసిందా లేదా మీరు పాపం ఆయన మాట నమ్మి ముఖ్యమంత్రి కదా నమ్మి మూడు రూపాయల మిత్తికి తెచ్చి బ్యాంకులో రెండు లక్షల మీద ఉన్న అప్పు కడితే ఇటు మిత్తి మీద పడ్డది కొత్త అప్పు మీద పడ్డది పాత అప్పు మాఫీ కాలే ఇవాళ చాలా మంది రైతులు లబో దిబో అంటున్నటువంటి పరిస్థితి రెండు లక్షల లోపు కాలే చాలా మందికి రెండు లక్షల మీద వాళ్ళకైతే అసలే కాలే అంటే రుణమాఫీ రుణమాఫీ అని రైతుల్ని ముంచింది ఇలా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయకపోతే రైతు బంధు వేయకపోతే రైతు బీమా అది కూడా బంద్ పెట్టిండి ఇప్పుడు కేసీఆర్ ఉండంగా ఓ భరోసా ఇచ్చిండు ఏ రైతున్న దురదృష్టం వల్ల అదృష్టం బాగాలేక ఏ కారణం చేత చనిపోయినా దినవాదాలు కూడా జరగక ముందే ఐదు లక్షల రూపాయలు ఆ తల్లి అకౌంట్ లో వేసి ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాడు కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇప్పుడు ఆరు నెలలకే రైతు బీమా పైసలు ఎల్ఐసి గట్టలే ఇవాళ వేలాది మంది రైతులకు రైతు బీమా డబ్బులు పడతలేవు అంటే ఇలా మార్పు మార్పు అన్నవి ఏందయ మార్పు రైతు బీమా ఎగబెట్టుడు రైతు బంధు ఎగబెట్టుడు రుణమాఫీ ఎగవెట్టుడు ఇదేనా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్పు ఇలా ఏం మార్పు తెచ్చిందో నేను అడుగుతా ఉన్నా రై పంటల బీమా అన్నాడు అరే అసెంబ్లీలో చెప్పింది కూడా అబద్ధమే ఆడతాడు అంతేగాని దేవుని మీద ఒట్టు పెట్టి మాట తప్పిన అసెంబ్లీలో లెక్కనా దేవుని మీదనే యాదగిరి ఉంట లక్ష్మీనరసింహ స్వామి చాలా పవర్ఫుల్ గాయని మీద ఒట్టు పెట్టి మాట తప్పినడానికి అసెంబ్లీ కంటే వాళ్ళు లెక్కనా అసెంబ్లీలో చెప్పిండు రెండు సార్ల ఏం చెప్పిండు బడ్జెట్ ప్రసంగంలో చెప్పిండ్రు ఈ సంవత్సరం నుంచి రైతులు ఒక్క రూపాయి చెల్లించకుండా పంటల బీమా అమలు చేస్తా అన్నాడు చెప్పి ఆడాది అయిపోయాయి ఒక్క రైతుకు అమలు చేసింది లేదు ఎవరికొక్క రూపాయి వచ్చింది లేదు పోయిన బడ్జెట్ సెషన్ లో అన్నాడు ఏ మార్చి ముప్పై ఒకటి వరకు యాసంగి పంట రైతు బంద్ వేసేస్తా అన్నాడు అసెంబ్లీలో మార్చి జూలైకి వచ్చే ఆ యాసంగి గోవింద గోవింద అయిపోయింది అంటే ఈయన దేవుని మీద ఒట్టి పెట్టి మాట తప్పుతాడు అసెంబ్లీ మీద చెప్పి మాట తప్పుతాడు ఎలక్షన్ల ముందు చెప్పి మాట తప్పుతాడు అవేంటి గ్యారంటీ కార్డులు ఇచ్చారు బాండ్ పేపర్లు బాండు పేపర్లు రాసిచ్చి మాట తప్పుతాడు అబద్ధాల ముఖ్యమంత్రి ఒక్కటి కూడా నిజం మాట్లాడే పరిస్థితి లేదు రైతు బీమా ఉత్తదే పంటల బీమా ఉత్తదే రుణమాఫీ ఉత్తదే రైతు బంధుకు రాము రామ్ ఏం చేసిండు రైతులకు ఒక్కటి చెప్పండి నాకు ఈరోజు ఏదన్నా కొత్త తెచ్చినవా నువ్వు కేసీఆర్ ఇచ్చిన ఎగవెట్టుడు తప్ప పెట్టుడు తప్ప కోతలు పెట్టుడు తప్ప నువ్వు చేసిన ఒక్క మంచి పని రైతులకు చెప్పు చేసిండు ఏం చేసిండంటే మా భూములు గుంజుకోవద్దు మా భూములు మాకు కావాలంటే లగచర్ల గిరిజన రైతులకు బేడీలేసిండు జైల్లో పెట్టిండు మొన్న గద్వాల జిల్లా ధన్వాలలో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మా ప్రాణం దెబ్బతింటది మా ఆరోగ్యాలు ఖరాబ్ అయితే ఇథనాల్ ఫ్యాక్టరీ మాకు వద్దు అంటే ఆ పెద్ద ధన్వాల రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి అంటే రైతులకు బేడీలేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది రైతులను జైలల్లో పెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఇంతకు మించి రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావు దేశానికి అన్నం పెట్టే రైతు చేతులకు బేడీ లేసిన రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్ర రైతులందరూ కలిసి గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈ రోజు కోరుతా ఉన్నా ఏ రకంగా మనసు వచ్చింది మా భూములు లాక్కోవద్దు అంటే లంబాడీ రైతులకు బేడీలు మా భూములు లాక్కోవద్దంటే బీసీ రైతులకు పెద్ద దన్వాళ్లలో బేడీలు వేస్తావా ఇదేనా రైతు రాజ్యం ఇదేనా రైతులను ఉద్ధరించేది ఇలా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో ఏం రాజ్యం నడుస్తుందంటే రైతు రాజ్యం అంటే రేవంత్ రెడ్డి నాయనా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నడుస్తున్నది కేడీల రాజ్యం బేడీల రాజ్యం నడుస్తుంది రైతు రాజ్యం కేసీఆర్ జమానులు నడిచింది అంతెందుకే సింపుల్ ఒక ముచ్చట చెప్తా పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జిన్నారం మండలంలా అరే ఎవరైనా భూమి అముతరా అముతరా అని మన చుట్టు తిరిగింది రెండు కోట్లకు ఇస్తాం మూడు కోట్లు అన్నాడు అరే ఇంట్లో బిడ్డ ఉన్నాయి కదా తీసుకోండి వదుపో వదుపో అని వాడంటుండు